Bro, last week Nagarjuna గారు లీడర్ బోర్డ్ లో వన్ టు సిక్స్ మెంబర్స్ చూపించాడు కదా, ఈ ఆడెందుకు బ్రో ఇయ్య?
<laughs>
అంటే ఆల్రెడీ రిజల్ట్ వచ్చేసింది కదా, లాస్ట్ వరకు ఎందుకు బ్రో?
అంటే అలా అంటే ఫస్ట్ సుమనన్ ఉన్నాడు, సుమనన్ అయిపోతాడా అన్నా?
అంటే హౌస్ లో ఉన్న వాళ్ళకి తెలిసిపోతుంది కదా.
అలా అనుకుంటే ఇప్పుడు అప్పుడే వాళ్ళ రియాలిటీ బయటికి రావచ్చేమో, స్ట్రాటజీ కూడా అయ్యే ఛాన్స్ ఉందన్న. ఇప్పుడు నేనే గెలిచేస్తా అని నాకు చెప్పినప్పుడు నేను కొంచెం అడ్వాంటేజ్ తీసుకుంటా, దానివల్ల ఏదో ఒక తప్పు చేస్తానేమో, అలా కూడా ఆలోచించవచ్చు కదా. లేదు
అంటే బిగ్ బాస్ అనేది పబ్లిక్ కి వాళ్ళకి దూరంగా పెట్టి చేస్తారు కదా. ఇప్పుడు పబ్లిక్ ఒపీనియన్ డైరెక్ట్ చెప్పేస్తారు నువ్వు one two three four five six అని, అది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
అన్నా, ఇప్పుడు అదే ఎగ్జాంపుల్కి సుమన్ అన్నని తీసుకుందామన్నా, ఆయన మంచోడు, చాలా అమాయకుడు, కొన్ని విషయాల్లో స్టాండ్ తీసుకుంటాడు, మనసులో ఏమనిపిస్తే అది మాట్లాడతాడు. సో దానికని కప్పు ఇవ్వలేము కదా. మంచోడైతేనే కప్పు కావాలి అంటే అంతకుముందు సీజన్లో రవికృష్ణ ఇంకా చాలామంది ఉన్నారు, వాళ్ళకి రావాలి కదా. కానీ ఇక్కడ ఏంటి అంటే అన్ని గుణాలు కలిపిన వాడే విన్నర్. సో ఇక్కడ ఆడు చూపించిన లీడర్ బోర్డులో ఇప్పుడు సంజన గారు ఎక్కడో మూలలు ఉన్నారు, కానీ ఆవిడకి ఏం ఆడట్లేదా, కంటెంట్ ఇవ్వట్లేదా, అలా ఏం ఉండదండి. అది జనాల ప్రాస్పెక్టివ్. ఇంకోటి వాళ్ళకి కొందరికి హెచ్చరిక అది, మీరు విన్నర్ అవ్వడానికి చేరువలో ఉన్నారు, జాగ్రత్త పడండి అని కూడా అయి ఉండొచ్చు.
ఓకే, బట్ ఇమానుయల్ గురించి.